మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు కర్ణాటకలోని శృంగేరి శ్రీ శారదాంబ దేవి గుడి దగ్గర ఉన్నాము.
భారతి కరుణాపాత్రం
ఈ దేవాలయ విశిష్టత ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యులచే గంధపు చెక్కతో సరస్వతీ దేవిని, నిలుచున్నటువంటి సరస్వతీ దేవిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
భారతి పదభూషణం భారతి పదమారూఢం భారతి తీర్థమాశ్రయే విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతిం.
మరి ఆ తర్వాత పన్నెండవ శతాబ్దంలో కృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ మరి జగద్గురు విద్యాధర స్వామి చేతుల మీదుగా బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దేవాలయ విశిష్టత దేశ నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు సరస్వతీదేవి అక్షరాస్యత అక్షరాస్య నేర్పించేదానికి ఇక్కడ ఫస్ట్ అక్షరం నేర్పించేదానికి పిల్లలకు ఇక్కడికి తీసుకురావడం జరుగుతూ ఉంది.
ಎಲ್ಲ ಗುರುಗಳಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಕೊಳ್ಬೇಕು. ನಿಮ್ಮ ಮಗುವಿನ ರಾಶಿ ನಕ್ಷತ್ರ ಹೆಸರನ್ನು ಹೇಳಿ ನಿಮ್ಮ ಕುಲದೇವರಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
ఇక్కడ వేలాది మంది భక్తుల నమ్మకం ఇక్కడ సర సరస్వతీదేవి నిజంగా ఇక్కడ ఉన్నది, నిలువై ఉన్నదనే నమ్మకంతోనే ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది.
ಎಲ್ಲ ಮಮ ಅಂತ ಹೇಳಬೇಕು. ಮನೋವಾಂಛ ಸಮಸ್ತ ದುರಿತಕ್ಷಯದ್ವಾರ ಶ್ರೀ ಶಾರದಾ ಪರಮೇಶ್ವರಿ ಪ್ರೀತ್ಯರ್ಥಂ ಶ್ರೀ ಶಾರದಾ ಪರಮೇಶ್ವರಿ ಸನ್ನಿಧೌ ಅಕ್ಷರಾಭ್ಯಾಸ ಕರ್ಮ ಕರಿಷ್ಯೆ.
ఇక్కడ అతి ప్రాచీనమైనటువంటి శివాలయం కానీ, మరి ఇక్కడ గాలిగోపురం కూడా చాలా పెద్ద గాలిగోపురం ఉన్నది.
ಮಗುವಿಗೆ ಅಕ್ಕಿ ತಟ್ಟೆಯಲ್ಲಿ ಅರಿಶಿನ ಕೊಂಬಿಂದ ಮಗು ಹತ್ರ ಬರ್ಸಿ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ, ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ ಅಂತ ಬರ್ಸ್ಬೇಕು.
ఇప్పుడు మన జగద్గురు మన ముప్పై ఆరవ జగద్గురు భారతి స్వామి ఇప్పుడు ఆ పీఠం అధిష్ఠించి ఉన్నాడు.
ಅಕ್ಕಿ ತಟ್ಟೆಯಲ್ಲಿ ಬರ್ಸಿ ಅರಿಶಿನ ಕೊಂಬಿಂದ ಬರ್ಸ್ಬೇಕು. ಮಗು ಹತ್ರ ಬರ್ಸಿ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ ಅಂತ ಬರ್ಸಿ.
కాబట్టి ఈ దేవాలయ ప్రతిష్టత చాలా ప్రాముఖ్యతమైన కలది. కాబట్టి శక్తివంతమైనటువంటి శారదాంబ పీఠానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి.